పేదప్రజల కోసం టీడీపీ హయాంలో కట్టిన టిడ్కో ఇళ్లను గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. అయితే ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో ఏమనుకున్నారో ఏమో గానీ హడావిడిగా లబ్ధిదారులకు ఇంటి తాళాలను ఇచ్చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇళ్లను హడావిడిగా లబ్ధిదారులకు అందించే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. అయితే ఐదేళ్ల క్రితం కట్టి పక్కన పెట్టేసిన ఆ ఇళ్లు ఇప్పుడు పూర్తిగా మారిపోయాయి. మెయింటెనెన్స్ లేకపోవడంతో దుమ్ము ధూళితో పాడుపడిన ఇళ్లలా తయారయ్యాయి. సచివాలయంలో ఇళ్ల తాళాలు తీసుకుని లబ్ధిదారులు తమకు కేటాయించిన ఇళ్లను చూసి షాక్ అవుతున్నారు. టిడ్కో ఇళ్లలో ఇంకా పనులు పూర్తి కాలేదు. టీడీపీ హయాంలో కట్టిన గోడలు, ఫ్లోరింగ్ మినహాయించి పనులు ముందుకు సాగలేదు. ఇప్పటికే విద్యుత్, వాటర్ సప్లై చేయలేదు. కనీసం ఇంటికి వైరింగ్ పనులను కూడా చేయకుండా ఎలా ఇళ్లలో చేరాలని లబ్ధిదారులు ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో ఇలా పనులు పూర్తి కాకుండానే ఇళ్ల తాళాలు ఇచ్చేస్తారని మండిపడుతున్నారు. ఐదేళ్లుగా ఈ ఇళ్లను పట్టించుకుని ఉంటే ఈ పాటికి పేదవాడు హాయిగా ఉండేవారని చెప్తున్నారు.
ఏ ఫ్లోర్ మేడం?
Second.
G V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital G V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, Sunday market, Nellore.
Bedroom.